రియల్మీ 12 ప్రో ప్లస్ కేవలం 11,000 రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి మనకు ఎందుకు తక్కువ ఉందో ఈ వీడియో చెప్తానండి. అంతకంటే ముందు వీడియో అయితే పూర్తిగా స్టార్ట్ చేద్దాము. ఈ ఒక్క ఆఫర్ ని లాస్ట్ లో చెప్తాను. మన దగ్గర వచ్చేసి స్టాక్ లో ప్రస్తుతానికి నథింగ్ 3a pro అండి. Nothing 3a Pro, 8 GB RAM, 128 GB, 4 months use mobile. Condition చాలా నీట్గా ఉంది. కేవలం 21, 21,000 మాత్రమే అండి. నెక్స్ట్ వచ్చేసి మోటో ఎడ్జ్ 60 ప్రో. చాలా డిమాండ్ ఉన్న మోడల్. ఈవెన్ కొన్ని ఆన్లైన్ కూడా దొరకడం లేదు మనకు. చాలా బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది. జస్ట్ 10 డేస్ యూజ్ మొబైల్ మాత్రమే. ఫుల్ కిట్ ఉంది, అలాగే బిల్ కూడా ఉంది. కేవలం 25,000 మాత్రమే, 25,000 రూపాయలు మాత్రమే. తాడిపత్రి చుట్టుపక్కల బజాజ్ ఫైనాన్స్ కూడా చేస్తాను, అలాగే ఎక్స్చేంజ్ కూడా చేస్తానండి. ఎవరైనా ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా కూడా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఇది Moto Edge 60 Fusion, just seal cut mobile. RAM విషయానికి వస్తే 12 GB RAM, 256 GB, just seal cut mobile. ఇంకా ఆన్ కూడా చేయలేదు. బాక్స్ వచ్చేసి కస్టమర్ జస్ట్ ఫ్లిప్కార్ట్ నుంచి మనకు మొబైల్ ఉందా లేదా అని చెక్ చేసుకోవడానికి మాత్రమే సీల్ అయితే తీయడం జరిగింది. ప్రైస్ వచ్చేసి కేవలం 22,500 అండి. Moto Edge 60 Fusion, 12 256, just seal cut mobile, 1 year warranty పూర్తిగా ఉంటుంది. 22,500 ఫిక్స్డ్ ప్రైస్, బార్గెన్ అయితే చేయొద్దండి. ఇక iQOO Z9s, 8 GB RAM, 256 GB, 4 months use mobile, brand new condition ఉంది. ప్రైస్ విషయానికి వస్తే కేవలం 16,500 అండి, 16,500. ఇక రియల్మీ 15 ప్రో చూసుకుంటే రెండు మోడల్స్ అయితే రావడం జరిగినాయి. రియల్మీ 15 ప్రో ఇది వచ్చేసి మనకు 8 GB RAM, 128 GB. ఇక ఇది వచ్చేసి 8 GB RAM, 256 GB. White వచ్చేసి just 1 month user mobile, కేవలం 22,500 అండి, 22,500 అయితే వస్తుంది. ఇక Realme 15 Pro 8 256, just seal cut mobile, 3 days mobile అనుకోండి అప్రాక్సిమేట్ గా. కేవలం అయితే కేవలం 25,500, 25,500 అయితే వస్తుంది. దీనికి ఇంతకుముందు చెప్పాను కదా, బజాజ్ ఫైనాన్స్ కూడా చేసిస్తాను. తాడిపత్రి చుట్టుపక్కల 30 కిలోమీటర్ ఉన్న వాళ్ళకు. అలాగే ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు. సామ్సంగ్ M15 5G, తక్కువ ప్రైస్ లో మంచి 5G mobile అయితే రావడం జరిగింది. 6000 ఎంఏహెచ్ బ్యాటరీ వస్తుంది, అలాగే ఎల్ఈడి డిస్ప్లే వస్తుందండి. మనకి ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంది. దీనికి అడాప్టర్ అయితే రాదు. ఫుల్ కిట్ మనకు కేబుల్ వస్తుంది, బాక్స్ అయితే వస్తుంది. 6 GB RAM, 128 GB, కేవలం 8,500 రూపాయలు ఫిక్స్డ్ ప్రైస్, బార్గెన్ అయితే లేదండి. 8,500 మాత్రమే. M15 5G, 6000 battery, మంచి బ్యాటరీ బ్యాకప్ కూడా వస్తుంది. ఇక రియల్మీలో 14 ప్రో అండి, 8 GB RAM, 256 GB. ఇంకా మనకు వచ్చేసి సుమారుగా 9 మంత్స్ అయితే వారంటీ అవైలబుల్ ఉంది. బ్రాండ్ న్యూ కండిషన్ అయితే ఉంది. ప్రైస్ విషయానికి వస్తే కేవలం 20,000 మాత్రమే. Realme 14 Pro 8 256 GB, just 20,000 మాత్రమే. ఇక రియల్మీలో P3 pro అండి, మంచి Rough and tough mobile, battery backup పరంగా అలాగే కెమెరా పరంగా కూడా బాగుంది మొబైల్. 6000 mAh battery, అలాగే 80 వాట్స్ చార్జర్ దీంతో పాటు వస్తుంది. ఇంకా వారంటీ మనకు నెక్స్ట్ మార్చ్ వరకు అయితే అవైలబుల్ ఉంది. ప్రైస్ విషయానికి వస్తే దీని ర్యామ్ వచ్చేసి 8 128. ప్రైస్ విషయానికి వస్తే కేవలం 15,500, 15,500కి అయితే అవైలబుల్ ఉంది. ఇక వన్ ప్లస్ వచ్చేసి OnePlus Nord 3, 8 GB RAM, 128 GB, warranty అయితే కంప్లీట్ అయింది. బట్ మొబైల్ చాలా నీట్ గా ఉందండి. మొబైల్ అయితే కొత్త మొబైల్, సీల్ తీస్తే ఎలా ఉంటుందో బాక్స్ లో అలాగే ఉంది మొబైల్ అయితే, ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. 8 128 కేవలం 15,000 మాత్రమే. ఇక వివో T3 ultra అండి, 12 GB RAM, 256 GB, back door అయితే క్రాక్ ఉంది. ఇంకా వారంటీ మనకు వచ్చేసి జనవరి వరకు, ఫిబ్రవరి వరకు ఉంది వారంటీ అయితే. లేదండి, జనవరి కాదు, ఇంకా మనకు వచ్చేసి ఇంకా 8 మంత్స్ వారంటీ అయితే ఉంది. బ్యాక్ డోర్ అయితే క్రాక్ అయితే ఉంది. మొబైల్ డిస్ప్లే అయితే చాలా నీట్ గా ఉంది. ఫుల్ కిట్ ఉంది, అవైలబుల్ ఉంది. ప్రైస్ విషయానికి వస్తే కేవలం 17,500. T3 Ultra 12 256 అండి ఇది. ఇక వివోలో వచ్చేసి T3, T4X రెండు మోడల్స్ అయితే రావడం జరిగాయి. Vivo T4X 6 GB RAM, 128 GB, 10 days mobile, కేవలం 12,000 రూపాయలు మాత్రమే. ఇక T4X లోనే 8 128, 3 months used mobile, ఇది కూడా 12,000 రూపాయలు మాత్రమే. మంచి battery backup, rough and tough కావాలన్న మొబైల్ అయితే ఇది మంచి ఆప్షన్ అండి. మొబైల్స్ అయితే హైలైట్ గా సేల్ అవుతున్నాయి with zero remarks. 100% mobiles అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇవైతే ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకొని ఎంత దూరమైన పార్సల్ అయితే పెడతాను. ఇంకా లాస్ట్ మొదలు చెప్పాను కదా వీడియో స్టార్టింగ్ లో, Realme 12 Pro Plus 11,000 ఇస్తున్నా అని చెప్పి, దీనికైతే ఒక చిన్న కారణం అవుతుందండి. కస్టమర్ వచ్చేసి టచ్ ప్యాడ్ క్రాక్ అవ్వడం వల్ల, డిస్ప్లే అయితే ఒరిజినల్, జస్ట్ టచ్ ప్యాడ్ ఒకటి క్రాక్ రావడం వల్ల టచ్ ప్యాడ్ అయితే మార్చుకోవడం జరిగింది. కానీ డిస్ప్లే, ఫింగర్ ప్రింట్ అన్ని వర్కింగ్ అండి. ఫుల్ నీట్ కండిషన్ ఉంది, చాలా నీట్ గా ఉంది. 12 256 కేవలం 11,000 మాత్రమే. జస్ట్ టచ్ ప్యాడ్ మాత్రమే చేంజ్ అండి. మొబైల్ అయితే చాలా నీట్ గా ఉంది. కేవలం 11,000 మాత్రమే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోండి. అలాగే మన దగ్గర ఎక్స్చేంజ్ కూడా ఉంది. అలాగే బజాజ్ ఫైనాన్స్, తాడిపత్రి చుట్టుపక్కల 30 కిలోమీటర్లకు బజాజ్ ఫైనాన్స్ కూడా ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన వాట్సాప్ నెంబర్ పైన కనబడుతుంది, ఆ నెంబర్కి వచ్చేసి మెసేజ్ చేయండి, డీటెయిల్స్ అయితే పెడతాను. Okay friends, thank you.